హాయ్ అండి. జ్యోతిర్లింగాల్ని దర్శించటం వల్ల మనకి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. అట్లాగే మనం దర్శించగలిగిన వాళ్ళు దర్శించవచ్చు, దర్శించలేని వాళ్ళు నామం, ఆ దేవుని నామం జపించటం వల్ల కూడా మనం ఆ లాభాన్ని మనం పొందుతాము. అవేంటో ఇప్పుడు మనం విందాము. సోమనాథుణ్ణి మనం దర్శించిన లేకపోతే నామజపం చేసుకున్న భోగభాగ్యాలు కలుగును. మల్లికార్జున్ని దర్శించిన దరిద్రాలు తొలుగును. మహాకాలుణ్ణి దర్శించిన సర్వ భయాలు పోవును. అమరలింగేశ్వరుణ్ణి దర్శించిన సౌఖ్యము నిస్తాడు. వైద్యనాథుణ్ణి దర్శ దర్శించటం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు తొలుగును. భీమేశ్వర లింగాన్ని దర్శించటం వల్ల శత్రుజయం, మృత్యు భయాలు పోవును. నాగేశ్వరుణ్ణి దర్శించటం వల్ల మహాపాతకాలు పోవును. కాశీ విశ్వేశ్వరుడి లింగాన్ని దర్శించటం వల్ల కోరిన కోరికలు తీరును. త్రయంబకేశ్వర స్వామిని దర్శించటం వల్ల ఆపదలు తొలుగును. కేదారేశ్వర స్వామిని దర్శించటం వల్ల సకల సుఖాలు పొందును పొందుతాము. ఇట్లా మనం జపించటం వల్ల కానీ దర్శించటం వల్ల కానీ చూసినా మనం నామజపం చేసినా కూడా మనకి ఇటువంటి ఫలితాలు వస్తాయండి. మీరు కూడా ఇట్లా నామజపం చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మీ వీలుని బట్టి నామజపం చేసుకోండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.